గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. <clears throat> ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి విషయం తీసుకొచ్చిన. అది ఏంటి అంటే, మనం జీవితంలో ఎవరిని కూడా నమ్మకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పేది ఏంటంటే, ఎవరి జీవితం వాళ్ళు ఫస్ట్ చూసుకోవాలి. నీ గోల్ ఏందో నువ్వు చూసుకోవాలి, నీ ఆలోచన ఏందో నువ్వు చూసుకోవాలి, నీ మంచి చెడులన్నీ నువ్వు చూసుకోవాలి. నీకు చెప్పేది అంటే ఎవరు రారు, నీ దరిదాపుల్లో కూడా రారు నువ్వు ఆపదలో ఉంటే. అది గుర్తు పెట్టుకోండి ఫస్ట్, ఓకేనా? సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే, మనకు ఆపదలో ఉన్నప్పుడు మనకు సహాయం చేసే వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, అమ్మా నాన్న తప్పించి, ఓకేనా? ఇదైతే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. మనం ఆపదలో ఉన్నప్పుడు మన అనేసి ఎవ్వడు ముందుకు రాడు. నీది నువ్వే చూసుకోవాలి తప్పించి నీ ఇంట్లో వాళ్ళు కూడా నీ దగ్గరికి రారు కష్టాలలో ఉన్నప్పుడు. అది ఒక్కటి గుర్తు పెట్టుకో మిత్రమా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అయితే వీళ్ళు నా వాళ్ళే, వాళ్ళు నా వాళ్ళే, నేను వీళ్ళతో మాట్లాడతా, నేను వాళ్ళతో మాట్లాడతా, నేను ఇది చేస్తా, నా ఇది చేస్తానంటే అదైతే కాదు. నువ్వు నీకు ఆపద వచ్చినప్పుడు, ఏ మిడ్ నైట్ ఎప్పుడు ఆపద వచ్చినప్పుడు కూడా ఫోన్ చేస్తే కూడా ఎవడు ఎత్తడు, ఎవరైతే ఆన్సర్ ఇయ్యరు. నీ పని, నీ ఆలోచన, నీ పైసా ఇవే మీ వెంట అయితే వస్తాయి. అది ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి మీరు ఫస్ట్. ఎవ్వరు కూడా రారు, ఎవ్వరు కూడా సహాయం చెయ్యరు. అందరు మన వాళ్ళే. అన్న ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, పెద్దమ్మ ఉన్నాడు, చిన్నమ్మ ఉన్నది, పెద్ద మామ ఉన్నాడు, చిన్న మామ ఉన్నాడు అంటారు. కానీ ఏ దొంగనా కొడుకు కూడా రాడు మీ దగ్గరికి. నీ దగ్గర మందు తాపిస్తా అంటే వచ్చేస్తారు నీ దగ్గరికి. ఇప్పుడు ఫోన్ చేస్తే వచ్చేస్తారు ఇమీడియట్లీ. పైసలు ఉన్నాయా అంటే ఫోన్ కూడా ఎత్తారు. ఒకసారి ఎత్తుతాడు, చూస్తా చేస్తా అంటాడు. నెక్స్ట్ టైం ఆ ఫోనే ఎత్తాడు. ఇంకోసారి ఫోన్ చేస్తే బ్లాక్లో పెట్టేస్తాడు. చాలా తప్పు ఇది. నీది నువ్వు ఫ్యూచర్ చూసుకో ఫస్ట్. నీ మీద నువ్వు ఆధారపడు, నీ తిండి నువ్వు తిను. ఒకరి గురించి ఎప్పుడు ఆలోచించినా ముందుకైతే రారు. ఇదైతే 100కి 110% కరెక్ట్ ఇది, ఓకేనా? అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మనది మనమే చూసుకోవాలి మిత్రమా. ఎవరైతే చూడరు, ఎవరైతే రారు, ఎవరైతే పెట్టరు. నీది నువ్వే చూసుకొని చేసుకుంటే ముందుకు వెళ్తారు, ఫ్యూచర్లో బాగుపడతారు, ఓకేనా? నేను చెప్పిన విషయాలు ఎవరికైనా హర్ట్ అనిపిస్తే, బాధ పెట్టి ఉంటే I'm sorry, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్స్ అయితే చేయట్లేరు, కామెంట్ చేయండి.